Hello guys, good morning, welcome back to our channel. మేమైతే ఇప్పుడు మెదక్ చర్చికి బయలుదేరుతున్నాము రూమ్ దగ్గర. ఇప్పుడు మార్నింగ్ టైం సిక్స్ థర్టీ అవుతుంది. సో ఎన్ని అవర్స్ పడుద్దో ఏంటో మొత్తం హస్బెండ్ నేను. హాయ్ చెప్పు. ఓకే పద, let's go.
మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే బయలుదేరుతున్నాం కదండి. దాదాపు ఒక త్రీ అవర్స్ అనుకోండి. మెదక్కి వెళ్ళేపాటికి మాకు మార్నింగ్ టెన్ టెన్ అయిందనమాట టైం అనేది. మధ్య మధ్యలో మేము టీ బ్రేక్ తీసుకుంటూ వేములవాడ మీదుగా మెదక్ అనేది చేరుకున్నాం అనమాట. నేను మెదక్ చర్చి గురించి పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకుంటాను.
ఏంటి?
ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. చాలా విషయాలు తెలుసుకున్నాను. ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటాను, చివరి వరకు చూడండి. మెదక్ ఎంట్రన్స్లోనే మనకి స్టార్టింగ్లోనే ఇలా మెదక్ చర్చి అనేది మనకి కనిపిస్తుందండి. ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్ద చర్చి అనమాట ఇది. ఒకసారి చూడండి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ల లోనకి వెళ్తేనే మనకి చర్చి అనేది వస్తుంది అనమాట. దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ చర్చిల్లోనే తెలంగాణలో ఇది చాలా ఫేమస్ చర్చి అనమాట. బ్రిటిష్ వాళ్ళు నిర్మించారు ఈ చర్చి అనేది. ఇది అప్పట్లో చాలా పెద్దగా కడదామనుకుంటే అప్పట్లో చార్మినార్ దగ్గర ఉన్న రాజు చార్మినార్ కన్నా తక్కువగా కట్టాలన్నప్పుడు నూట ఎనభై అడుగులు అనుకున్నది నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో రెండు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పుతో పది సంవత్సరాల పాటు నిర్మించారనమాట. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయింది ఇది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో క్రిస్మస్ రోజున ప్రార్థనలు చేసి చర్చి అనేది మొదలుపెట్టారనమాట. ఏంటంటే గట్టిగా ఉండటానికి భారతీయ పురాతన నిర్మాణ పద్ధతులనే ఉపయోగించారు. ఆరు రకాల టైల్స్ ఇంగ్లాండ్ నుంచి, ఇటలీ నుంచి అప్పట్లోనే మార్బుల్స్ అన్నీ తెప్పించారనమాట. ఈ స్తంభాలు చూసారు, స్తంభాలు అనేవి నిర్మిస్తాకి కొంచెం నిపుణులైన వాళ్ళని కర్ణాటక, మహారాష్ట్ర నుంచి బైబిల్ని అనుసరిస్తూ ఈ చర్చి అనేది మనకి కట్టడం జరిగిందనమాట. మెదక్ చర్చి యొక్క విశిష్టత ఏంటి అంటే కనుక ఇక్కడ మూడు కిటికీలు ఉన్నాయి చూడండి. ఆ మూడు కిటికీలు పెయింటింగ్తో ఉంటాయి అన్నమాట. మూడు కిటికీలు కూడా దేవుని గొప్పతనాన్ని తెలుస్తాయి. ఏంటంటే దేవుని ఎలా పుట్టాడు, ఎలా మరణించాడు, ఎలా జీవించాడు అనే దాని మీద మూడు రకాల పెయింటింగ్స్ వేసి ఉంటాయి అన్నమాట. చాలా డీటెయిల్స్గా వేశారండి. ఈ పెయింటింగ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఒకరు వేసింది కాదు, ఒక్క చోట వేసింది కాదు, ఇంగ్లాండ్లోనే చాలా ప్రదేశాల్లో గాజు బొమ్మల మీద ఈ పెయింటింగ్ వేసి ఇవి ఇక్కడ తీసుకొచ్చి అమర్చారన్నమాట. మూడు కిటికీల్లో ఉన్న పెయింటింగ్స్ కూడా మూడు సార్లు అమర్చారన్నమాట. తూర్పు, ఉత్తరం, పడమర సోలార్ సిస్టమ్ ద్వారా మనకి ఇవి పెయింటింగ్స్ అనేవి కనిపిస్తాయి. పడమర వైపు సూర్యకిరణాలు మనకు పడకపోయినా ఈ రెండింటి మీద ఉన్న సూర్యకిరణాల ద్వారా వక్రీభవనం జరిగి పడమర వైపు ఉన్న పెయింటింగ్ మనకు మెరుస్తుంది.
ఇది చర్చి మొత్తం పూర్తయ్యాక ఈ కిటికీలు నిర్మించారండి. వెనక వైపు ఇలా ఉంటుందండి. అదే పెయింటింగ్స్ ఉన్న వైపు జల్లెడలాగా ఉంటుందన్నమాట మనకి. ఇది ఇది అటువైపు దేవుడి పెయింటింగ్ ఉంటుంది అనమాట. ఇది ఒకటైతే పంతొమ్మిది వందల ఇరవైలో, ఇంకోటి పంతొమ్మిది వందల నలభై ఏడులో, ఇంకోటి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మూడు కిటికీలు అమర్చారనమాట. వెనక వైపు అయితే ఇలా ఉంటుంది. వెనక వైపు, అటువైపు, ఇటువైపు కూడా సేమ్ ఇలాగే చర్చ్ అనేది ఉంటుంది అనమాట మనకి. అలాగే ఇక్కడ పెద్ద సిలువ కూడా ఉంటుందండి. సిలువ దగ్గర చాలామంది ప్రేయర్ చేసుకుని క్యాండిల్స్ వెలిగిస్తారు, కొబ్బరికాయలు కొడతారనమాట. మొత్తం దేవుని చరిత్ర అంతా కూడా ఇక్కడ పెయింటింగ్ల మీద మనకి కనిపిస్తుంది అనమాట లోన. ఇది మ్యూజిక్ అండి. ఈ మ్యూజిక్ అప్పట్లో చాలా ఊర్లు వినిపించేదంట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే పని చేయట్లేదు. నిజంగా మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మెదక్ చర్చికి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి. పరీక్షగా చూడండి, మీకు మొత్తం పూర్తిగా తెలుస్తుంది. ఇక్కడ కింద రాసి ఉంటుంది కూడా మనకి, మొత్తం తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో కూడా రాసి ఉంటుంది అనమాట దేవుని చరిత్ర. చూసారు కదా, ఒకటి, రెండు, మూడు. ఇది చర్చి లోపల అయితే ఇలా ఉంటుంది అనమాట. ఈ చర్చిలో దాదాపు ప్రేయర్కి ఐదు వేల నుంచి ఆరు వేల మంది సరిపోతారు, అంత పెద్ద చర్చి అనమాట. సో ప్రేయర్ చేసుకోవడం అయిపోయింది. దాదాపు ఒక two and half hours three hours పాటు మేము చర్చిలోనే ఉన్నాము. ఇంకా ఆకలి అయితే బాగా వేసేస్తుంది. మేము టిఫిన్ కూడా చేయకుండా వచ్చాము. సో ఆకలి వేసేస్తుంది కాబట్టి ఇంకా బిర్యానీ లాగిచ్చేస్తున్నాం. బాగా వర్షం అయితే పడుతుంది. మేము మధ్యలో ఆగి టీ బ్రేక్ టీ తీసుకున్నాం.
అయితే టైం వచ్చి సెవెన్ థర్టీ అయ్యింది. ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళాం, ఇప్పుడు సెవెన్ థర్టీకి వచ్చాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.